Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక నందా కంపెనీ వాళ్ళు వాళ్ళ ప్రాజెక్ట్ని అవనికి చేతికిచ్చి వాళ్ళు అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ అక్షయ్ వైపు ఒకలా చూస్తారు. ఇక వాళ్ళ చూసిన చూపులకి అక్షయ్కి చాలా కోపం వస్తుంది. అవని దగ్గరకు వచ్చి, చూసావుగా వాళ్ళు నా వైపు ఎట్లా చూస్తున్నారో, వీడొక చేత కానివాడు, అందుకే వీడి స్థానాన్ని వీడి పెళ్ళానికి ఇచ్చారు అని చెప్పి వాళ్ళందరూ నన్ను ఎట్లా చూస్తున్నారో చూసావు కదా, ఇదంతా ఎవరి వల్ల, నీ వల్లే కదా అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవని మీద విరుచుకుపడతాడు. అవని, ఎందుకండి మీరు అలా అనుకుంటున్నారు? మీకు సహాయంగా మీ భార్యగా నేను ఇక్కడున్నానని కూడా వాళ్ళు అనుకోవచ్చు కదా. చూడండి, మనం ఎదుటి వారిని ఎట్లా చూస్తామో వాళ్ళు కూడా మనల్ని అలాగే చూస్తారు. మీరు మనసులో అట్లా ఆలోచిస్తున్నారా ఏంటి అని చెప్పి ఇక అవని అడగడంతో, ఏం మాట్లాడుతున్నావు, నేనెందుకు అలా ఆలోచిస్తాను, వాళ్ళు చూసే చూపులు నాకు అలా అనిపించాయి అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనితో అంటుంటాడు. చూడండి, వాళ్ళు మామూలుగానే చూశారు, మీరే మనసులో అలా ఆలోచించుకుంటున్నారు కాబట్టి మీకు వాళ్ళ చూపులు అట్లా అర్థమయ్యాయి. సరేలేండి, నాకు టైం అయింది, నేను ఇంటికి వెళ్తాను, ఆరాధ్య కూడా స్కూల్ నుంచి వస్తుంది అని చెప్పి ఇక అవని అయితే అక్కడి నుంచి ఇంకా ఇంటికైతే బయలుదేరుతుంది. అప్పటికే ప్లాన్ చేసుకున్న పల్లవి అయితే అవని ఎప్పుడు వస్తుందా అని బయటే ఉంటుంది. ఇక అవనిని ఫాలో అవుతూ అవని మెడికల్ షాప్ దగ్గర ఆగి ఏదో మెడిసిన్స్ కోసం లోపలికైతే వెళ్తుంది. ఇక తను ముందుగా మాట్లాడుకున్న ఆ వ్యక్తి ఇక కండక్టర్ని, సార్ కాస్త నాకు ఈ అడ్రస్ ఎక్కడుందో చెప్పరా అని చెప్పి కారులో నుంచి ఆ డ్రైవర్ని కిందకి దించి అడ్రస్ని అయితే అడుగుతూ ఉంటాడు. ఇంకా పల్లవి అయితే తను తీసుకువచ్చిన దొంగ డాక్యుమెంట్స్ని ఆ ఫైల్లో పెట్టేసి ఇక ఎవ్వరూ చూడలేదని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అవని అయితే కారెక్కి అంతా బాగానే ఉందా అన్నట్టుగా ఇంకా కారంతా చూసుకుని తను ఇంటికి బయలుదేరుతుంది. ఇంటికి వెళ్ళగానే ఇంకా అవనిని చూసిన ఆరాధ్య పరిగెత్తుకుంటూ అమ్మా అని చెప్పి ఇక అవనిని హగ్ చేసుకుంటుంది. అవనిని ఫాలో చేస్తున్న పల్లవి కూడా కొంత దూరం కారాపి ఇక ఏం జరుగుతుందా అన్నట్టుగా అక్కడి నుంచి గమనిస్తూ ఉంటుంది. ఇక అవని లోపలికి వెళ్ళేసరికి ప్రణతి అయితే, వదినా నీ కోసం కాఫీ కలుపుతా నాకు అని చెప్పి లోపలికి వెళ్ళి కాఫీ చేసి తీసుకొస్తుంది. ఎందుకమ్మా ప్రణతి నీకు ఇవన్నీ అని అంటుంటే, అదేంటొదినా మా కోసం నువ్వు ఆఫీస్కి వెళ్ళి అంత కష్టపడి వస్తున్నావు, పైగా నువ్విప్పుడు చాలా బరువు బాధ్యతల్ని నీ నెత్తిన పెట్టుకున్నావు, నేను నీకు కాఫీ కూడా కలిపివ్వకూడదా అని చెప్పి ప్రణతి అయితే ఇంకా అవని చేతిలో కాఫీ అయితే పెడుతుంది. ఇక అవని కాఫీ తాగిన తర్వాత ఇంతలో అక్కడికి రాజేంద్ర ప్రసాద్ వస్తాడు. రాజేంద్ర ప్రసాద్, అమ్మా అవని, ఈరోజు అంతా బాగానే ఉంది కదా, అక్షయ్ ఏమంటున్నాడమ్మా అని అడగడంతో ఆయన ఏమంటారు మావయ్య, ఆయనకి కాకుండా ఆ బాధ్యతలన్నీ నాకు అప్పగించేసరికి ఆయన తట్టుకోలేకపోతున్నారు. నేను ఎందుకు పనికిరానివాణ్ణని, చేత తక్కువవాణ్ణని, నన్ను అందరి ముందు తక్కువ చేసి చూపించడానికే కదా నువ్వు ఈ స్థానంలో కూర్చున్నావని ఆయన ఎంతగానో కుమిలిపోతున్నారు అని అంటూ ఉంటే ఇక రాజేంద్ర అయితే చూడమ్మావని, వాడేంటో నాకు బాగా తెలుసు, వాడు త్వరలోనే నిన్ను అర్థం చేసుకుంటాడు. ఒకే దగ్గర ఉంటే గొడవ పడైనా ఒకరినొకరు అర్థం చేసుకుంటారని నిన్ను మళ్ళీ నా స్థానంలో తీసుకెళ్లి కూర్చోపెట్టాను అని చెప్పి రాజేంద్ర మాట్లాడుతూ ఉంటే ఇక అవని, మర్చిపోయాను మావయ్య గారు, ఒకసారి ఇదిగోండి నందా కంపెనీ వాళ్ళ ప్రాజెక్ట్ ఫైల్ అని చెప్పి ఫైల్ని ఇంకా రాజేంద్ర చేతిలో పెడుతుంది. రాజేంద్ర అయితే ఫైల్ మొత్తం సంతకాలు పెట్టబోతుంటే, అదేంటి మావయ్య గారు ఒకసారి చెక్ చేయండి, చెక్ చేయకుండా అలా సంతకాలు పెట్టేస్తే ఎట్లా అని చెప్పి ఇక అవని అంటూ ఉంటే ఆ మాటలకి రాజేంద్ర, చూడమ్మా అవని, వాళ్ళు అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి, పైగా దీన్ని నువ్వు కూడా చెక్ చేసావు, ఇక ఎందుకమ్మా అని చెప్పి ఇక రాజేంద్ర అయితే ఆ ఫైల్ మీద సంతకాలు పెడుతూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా దొంగచాటుగా పల్లవి అయితే కిటికీలో నుంచి చూస్తూ ఉంటుంది. ఇక అవని ఫైల్లో సంతకాలు పెట్టిస్తూ మాట్లాడుతూ తల పక్కకి తిప్పేసరికి కిటికీలో నుంచి ఎవరో తొంగి చూసినట్టుగా అనిపిస్తుంది. ఇక అవని అయితే కిటికీ దగ్గరికి వెళ్ళి చూసేలోపే అక్కడి నుంచి పల్లవి తప్పించుకుని గబగబా కారెక్కేస్తుంది. ఇక వెంటనే అవని పల్లవి కారుకి అడ్డంగా నుంచుంటుంది. పల్లవిని అవనిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అవని అయితే పల్లవిని కారు నుంచి కిందకి దిగమన్నట్టుగా చాలా కోపంగా చూస్తుంది. ఇక పల్లవి అయితే కారు కిందకి దిగి, ఏయ్ అడ్డు తప్పుకో, అయినా ఇట్లా కారుకి అడ్డంగా వచ్చి నుంచున్నావేంటి అని అంటూ ఉంటే ఆ మాటలకి సరే నేను అడ్డు తప్పుకుంటా గాని ఇక్కడ నీకేం పని అని అడగడంతో, నాకేం పని ఉంటుంది, జస్ట్ నార్మల్గా వచ్చాను అని అంటుంటే, అలా కాదులే గాని నువ్వెందుకు వచ్చావో చెప్పు ముందు అని అడగడంతో, ఎందుకు వస్తాను, ఆరాధ్యని చూడాలనిపించింది, మావయ్య గారిని ప్రణతిని చూసి వెళ్దామని వచ్చాను అని అంటుంటే, మరి వాళ్ళందరినీ చూడటానికి వచ్చిందానివి ఇట్లా బయట నుంచే వెళ్ళిపోతున్నావేంటి, అయినా ఎవ్వరికీ తెలియకుండా దొంగచాటుగా కిటికీలో నుంచి చూడటమేంటి అని అంటూ ఉంటే, చూడు నేనేమి దొంగచాటుగా చూడలేదు, డైరెక్ట్గా లోపలికి రావాలంటే మళ్ళీ నీతో గొడవ, అందుకే ఇలా దొంగచాటుగా వాళ్ళని చూసి వెళ్దామని వచ్చాను అని అంటుంటే, అయినా ఉన్న పలంగా ప్రణతి మావయ్య గారి మీద ఎంత ప్రేమేంటో, పైగా నా కూతురు ఆరాధ్య గురించి నువ్విలా రావడమేంటో అని అంటుంటే, చూడు నేను కూడా ఆడదాన్నే, ఇంట్లో వాళ్ళందరి మీద నాకు కూడా ప్రేముంది, నీ మీద నాకు కోపం ఉండొచ్చు, కానీ ఇంట్లో వాళ్ళందరి మీద నాకు చాలా ప్రేముంది. అయినా ఆరాధ్య చిన్నపిల్ల, తన ముద్దు ముద్దు మాటలతో ఇంట్లో సరదాగా తిరిగేది. తను గుర్తొచ్చినప్పుడు వచ్చి చూడాలనిపించింది. అయినా ఏదో తప్పు చేసినట్టు, ఏదో నేరమో ఘోరమో చేసినట్టు ఇలా నిలదీస్తున్నావేంటి అని అంటుంటే, చూడు పల్లవి, నువ్వు నిజంగానే ఆరాధ్యని మావయ్య గారిని అలాగే ప్రణతిని చూడటానికి వస్తే నిరభ్యంతరంగా ఇంటికొచ్చి చూసి వాళ్ళతో మాట్లాడి వెళ్ళొచ్చు. ఇట్లా దొంగచాటుగా చూడాల్సిన అవసరం లేదు. నేను నీలాంటి మనస్తత్వం ఉన్నదాన్ని కాదు. ఎవ్వరొచ్చినా సరే కూర్చోపెట్టి కాఫీ ఇచ్చి మర్యాద చేస్తాను, పర్వాలేదు పద, ఆరాధ్యని చూడాలి అన్నావు కదా అని చెప్పి ఇక అవని అయితే పల్లవి చెయ్యి పట్టుకుని బలవంతంగా లోపలికి తీసుకెళ్తుంటుంది. ఇక పల్లవి అయితే, అయ్య బాబోయ్ ఇదేంటిది ఇట్లా ఇరుక్కుపోయాను, ఇప్పుడు కనుక నేను లోపలికెళ్తే మావయ్య గారు ఎందుకొచ్చావు, అసలు ఉన్న పలంగా నీకు మా మీద ఇంత ప్రేమ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది అని ఖచ్చితంగా అడుగుతారు. ఏం చెప్పను, ఈ అవనికి చెప్పినట్టే మావయ్య గారికి చెప్పనా అని చెప్పి ఇక పల్లవి ఆలోచిస్తూ, వదులు వదులక్క, వదులుతావా అని చెప్పి ఇక చేతిని వదిలించుకొని, చూడక్క నేను ఆల్రెడీ మావయ్య గారిని, ప్రణతిని అలాగే ఆరాధ్యని చూశాను. ఇక లోపలికి రావాలన్న ఆలోచన నాకు లేదు. లోపలికి వచ్చాక ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాట్లాడతారు, తర్వాత ఏదో ఒక గొడవ జరుగుతుంది. అందుకే నేను రాలేకే కదా ఇట్లా దొంగచాటుగా చూశాను. సరే ఇక నేను వెళ్ళాలి అని చెప్పి పల్లవి అయితే ఇక నిదానంగా అవని నుంచి తప్పించుకుని కారెక్కి వెళ్ళిపోతుంది. కానీ అవనికి మాత్రం పల్లవి మీద ఫుల్ అనుమానమే. పల్లవి ఉన్న పలంగా అంత కంగారు పడుతూ వెళ్ళవలసిన అవసరమేముంది? ఒకవేళ నిజంగానే తను ఆరాధ్యని, మావయ్య గారిని ఇక ప్రణతిని చూడటానికి వస్తే ఇట్లా దొంగచాటుగా ఎందుకు చూస్తుంది? తను ఏదో తప్పు చేసింది, అందుకే అంత కంగారు పడుతుంది. తను ఏం తప్పు చేసుంటుంది అని చెప్పి ఇక అవని ఆలోచిస్తూ లోపలికైతే వెళ్తుంది. అప్పుడు రాజేంద్ర అయితే, అమ్మా అవని, ఇదిగో ఈ ఫైల్ మీద సంతకాలు పెట్టేశాను, ఒక్కసారి చూడమ్మా అని చెప్పి ఇక రాజేంద్ర అయితే ఫైల్ని అవని చేతిలో పెడతాడు. ఇంకా అవని అయితే ఆలోచిస్తూ ఫైల్ ఓపెన్ చేసి చూస్తుంది. ఒక్కసారిగా ఆ ఫైల్లో ఉన్న మ్యాటర్ చూసి అవనికి దిమ్మ తిరిగిపోతుంది. ఎందుకంటే ఆస్తి మొత్తం కూడా పల్లవి పేరుకి మార్చుతున్నట్టుగా అందులో వీలునామాలు రెడీ చేసిన పేపర్స్ పెట్టుంటాయి. వాటిని చూసి అవని షాక్ అయిపోతుంది. ఇదేంటిది, ఇందులో ఆస్తి పత్రాలున్నాయి అని చెప్పి అవని తన మనసులో అనుకుంటుంది. దాని గురించి మావయ్య గారి ముందు చెప్తే మావయ్య గారు పల్లవిని క్షమించరు అని చెప్పి అవని అయితే చాలా ఆవేశంగా ఇక ఆఫీస్కి బయలుదేరుతుంది. ఆఫీస్లో అక్షయ్ వర్క్ చేసుకుంటూ ఉండగా అవని ఇక ఆ ఫైల్ని అక్షయ్ చేతికి ఇస్తుంది. అక్షయ్ ఏంటి ఏంటి ఫైల్ అని అడగడంతో ఒక్క నిమిషం అండి, ఆ ఫైల్ ఏంటో అసలు ఏం జరిగిందో అంతా అంతా మీకు తెలుస్తుంది, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి ఇక అవని బయటకైతే వస్తుంది. అప్పటికే ఆఫీస్లో ఏం గొడవ జరుగుతుందా అని దొంగచాటుగా చూస్తున్న పల్లవిని పట్టుకుంటుంది. ఇక పల్లవి చెంప పగలగొడుతుంది. పల్లవి అయితే వదులక్క వదులు అని అంటుంటే రావే లోపలికి రా, ఇంతవరకు నువ్వు ఎన్నో చేశావు, కానీ నీ కోసం నీ జీవితం కోసం ఆలోచించి అన్ని అబండాలని నా నెత్తిన వేసుకున్నాను, కానీ నువ్వు ఈరోజు ఇంత కుట్ర చేస్తావని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని ఈడ్చుకొస్తుంటే ఇక అక్షయ్ అవని ఏం చేస్తున్నావు, పల్లవిని ఎందుకలా బలవంతంగా తీసుకొస్తున్నావు, తను ఏదో తప్పు చేసినట్టు తనని అలా ఎందుకు తెస్తున్నావు అని అంటుంటే చెప్తానండి అంతా చెప్తాను, ఒక్కసారి ఆ ఫైల్ చెక్ చేయండి, అది నిన్న నందా కంపెనీ వాళ్ళు ఇచ్చిన ఫైల్ అని చెప్పడంతో ఇంకా అక్షయ్ అయితే ఆ ఫైల్ని ఓపెన్ చేసి చూసేసరికి అందులో ఆస్తి మొత్తం కూడా ఇక పల్లవి పేరు మీదకి మార్చేలాగా వీలునామా ఉంటుంది. అలాగే కంపెనీ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఇక పల్లవి వాళ్ళ నాన్న చక్రధర్ కంపెనీకి ఇచ్చేస్తున్నట్టుగా, ఇంకా ఆ కంపెనీ చైర్మన్గా కంపెనీ నుంచి వెళ్ళే ప్రతి ఫైల్ మీద సంతకాలు పెట్టే హక్కు అధికారం అన్నీ కూడా పల్లవికి ఇచ్చేస్తున్నట్టుగా గట్టిగానే వీలునామాలు రాయిస్తుంది. అవి చూసిన అక్షయ్ షాక్ అయిపోతాడు. పల్లవి ఏంటి ఇదంతా అని అడగడంతో ఏంటండి ఇదంతా పల్లవి చేసినట్టు అనిపించట్లేదా, అది కూడా నేనే చేసినట్టుగా అనిపించిందా మీకు అని అడగడంతో ఇక అక్షయ్ చాలు చాలవని, చూడు పల్లవి ఏంటిదంతా, ఎందుకు ఇలా చేశావు అని అడగడంతో ఇక పల్లవి అయితే అయ్యో బావగారండి నాకేం తెలీదండి, అందులో అవి ఎలా వచ్చాయో నాకు తెలీదు, అయినా అవని దగ్గర ఉన్న ఫైల్లో వాటిని నేనెందుకు పెడతాను అని చెప్పి ఇక పల్లవి అయితే అక్షయ్తో అంటుంటే అక్షయ్ అవును పల్లవి చెప్పింది కూడా నిజమే, నిన్న నంద కంపెనీ వాళ్ళు ఈ ఫైల్ నీకు ఇచ్చారు, దీన్ని నువ్వు ఇంటికి తీసుకెళ్ళి నాన్నతో సంతకాలు పెట్టి తీసుకొస్తానని చెప్పావు, మరి నువ్వు తీసుకెళ్ళిన ఫైల్లో ఇట్లా పల్లవి పేరుకి మార్చుతున్న ఈ డాక్యుమెంట్స్ ఎట్లా వస్తాయి? ఏంటి నువ్వు చెప్పేవన్నీ కట్టుకథలని, నీ మాటొక అబద్ధమని, నిన్ను ఎవరూ నమ్మట్లేదని ఇలా పల్లవిని నువ్వు చేసిన తప్పుల్లో ఇరికించాలని చూస్తున్నావా అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనిని అడుగుతాడు. ఇంకా అక్కడే ఉన్న పల్లవి కూడా అవును అవును బావగారండి, ఇదంతా చూస్తుంటే అవని యొక్క ప్లానని ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతుంది. అయినా ఏంటక్క ఇదంతా? నువ్వు చేసిన తప్పులకి నన్ను దోషిని చేయాలని చూస్తున్నావు, ఇదేం బాగాలేదు అని చెప్పి ఇంకా అవని పల్లవి అయితే అమాయకంగా ఫేస్ పెట్టి అవనితో అంటూ ఉంటుంది. ఇక అవని అయితే ఛీ నోర్మై, ఇంకా ఎన్నెన్ని అబద్ధాలు చెప్తావు? ఇప్పటికే నువ్వు చెప్పిన అబద్ధాలకి మోసాలకి నా జీవితాన్ని ఫలంగా పెట్టాను. ఎక్కడ నీ విషయంలో కమల్ తప్పు నిర్ణయం తీసుకుంటాడని నువ్వు ఎన్ని తప్పులు చేసినా ఎవరికీ కూడా నీ గురించి నిజం చెప్పలేదు. చివరికి చివరికి నువ్వు ఇట్లాంటి ద్రోహం చేయడానికి నీకు సిగ్గనిపించట్లేదా అని చెప్పి ఇంకా అవని అయితే పల్లవిని నిలదీస్తూ ఉంటే పక్కన ఉన్న అక్షయ్, అవని నువ్వు అనవసరంగా పల్లవిని మీద నిందలు వేస్తున్నావు, నువ్వు చేసిన తప్పులకి తనని దోషిని చేస్తున్నావు. అయినా నీ దగ్గర ఉండాల్సిన ఫైల్లో ఇట్లా పల్లవి పేరుతో ఉన్న డాక్యుమెంట్స్ ఎందుకుంటాయి? నువ్వు మరొక కొత్త నాటకాన్ని మొదలు పెట్టావని నాకు అర్థమవుతుంది అని అంటుంటే, అయ్యో భగవంతుడా, మీకు ఎట్లా నిజం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. అయినా మీకెప్పుడు ఏ విషయం చెప్పినా ఇట్లా తప్పుగా అపార్థం చేసుకోవడమే కానీ దానిలో నిజమెంతుందా అని కాస్తైనా ఆలోచించారా? ఏంటి ఇప్పుడు ఇందులో ఉన్న డాక్యుమెంట్స్ ఈ పల్లవి మార్చలేదు అంటారు అంతే కదా అని అంటుంటే, నేను చెప్పింది కూడా అదే కదా, నీకు అర్థం కాకపోతే ఎవరేం చేస్తారు అని చెప్పి ఇంకా అక్షయ్ మాట్లాడుతూ ఉంటే, చూడండి ఇందులో ఉన్న డాక్యుమెంట్స్ని మార్చింది ఈ పల్లవినే అన్న నిజాన్ని ఇదిగో మీరే చూడండి అని చెప్పి ఇక అవని అయితే ఒక వీడియోనైతే అక్షయ్కి చూపిస్తుంది. ఒక్కసారిగా అక్షయ్ ఆ వీడియో చూసి షాక్ అయిపోతాడు. అందులో పల్లవి కారులో ఉన్న డాక్యుమెంట్స్ని మారుస్తూ ఉంటుంది. అది చూసిన పల్లవి కూడా షాక్ అయిపోతుంది. ఏంటి బాగానే ఎడిటింగ్ చేశావే అని చెప్పి పల్లవి అడుగుతుంటే, షటప్ షటప్ పల్లవి, ఇంతవరకు నువ్వు చేసిన నాటకాలు చాలు, ఇంకా ఇంకా నువ్వు నీ మాయ మాటలతో వీళ్ళందరినీ నమ్మించాలని ప్రయత్నించకు. ఏవండి, నేను మెడికల్ షాప్కి వెళ్ళి మావయ్య గారి కోసం మెడిసిన్స్ తీసుకుంటున్నాను. అదే టైంలో ఇదిగో ఈ పల్లవి తన మనిషితో డ్రైవర్ని మాటల్లో పెట్టి ఆ డాక్యుమెంట్స్ని ఆ ఫైల్లో పెట్టింది. మావయ్య గారు ఆ ఫైల్ని చెక్ చేశారనుకుని వీటన్నింటి మీద సంతకాలు పెట్టాలని చూశారు. అదే టైంలో ఈ పల్లవి ఇంటి దగ్గరకు వచ్చి లోపలికి తొంగి తొంగి చూసింది. తనని గమనించిన నేను అక్కడి తనని నిలదీశాను. కానీ తను ఆరాధ్య కోసం, మావయ్య గారు ప్రణతి కోసం వచ్చానని, వాళ్ళని చూడాలని ఉందని, ఇక వాళ్ళని చూసి వెళ్తున్నానని నాతో అబద్ధం చెప్పింది. కానీ ఈ పల్లవి మాటలు మీద నాకు అస్సలు నమ్మకం లేదు. అప్పుడే భరత్ ఇదిగో ఈ వీడియోని తీసుకొచ్చి నా చేతిలో పెట్టాడు. భరత్ చూపించిన వీడియో చూసి నాకు నోటి నుంచి మాట రాలేదు. అక్కడికక్కడే భరత్ ఈ పల్లవిని పట్టుకుని నిలదీయాలి అనుకున్నాడు. కానీ ఈ పల్లవి చేస్తున్న కుట్రలు నలుగురికి తెలియాలని తను దూరం నుంచి ఇదిగో ఈ వీడియో తీశాడు అని చెప్పి ఇంకా అవని అయితే ఆ వీడియోని అక్షయ్కి చూపిస్తుంది. ఇక పల్లవి అయితే ఒక్క మాట కూడా మాట్లాడకుండా కంగారు పడుతూ గజగజ వణుకుతుంది. ఇక అక్షయ్ ఆ వీడియో చూసి పల్లవి వైపు కోపంగా చూస్తాడు. ఇక పల్లవి అయితే అది అది బావగారు, నిన్న మీరు ఇంటికొచ్చి అత్తయ్య గారితో చాలా బాధపడుతూ చెప్పారు. మీ బాధను నేను తట్టుకోలేకపోయాను. అందుకే అవని అక్కని ఈ ప్లేస్ నుంచి తప్పించడం కోసం తప్పని తెలిసినా ఇట్లా చేయాల్సి వచ్చింది అని అంటూ ఉంటే ఇక పక్క నుంచి పల్లవి, చూడు, నువ్వు ఒకవేళ నన్ను ఈ స్థానం నుంచి తప్పించాలి అనుకుంటే ఆ ప్లేస్లో ఆయన పేరుతో ఉన్న డాక్యుమెంట్స్ని పెట్టుండాల్సింది. కానీ ఆయన పేరు కాకుండా నీ పేరుతో ఉన్న డాక్యుమెంట్స్ పెట్టావంటే నీ మనసులో దురుద్దేశం ఉండడం వల్లే కదా. చూడు, నువ్వింతవరకు ఎన్నో చేసావు, కానీ వాటన్నింటినీ కూడా నేను తట్టుకుని నిలబడ్డాను. చివరికి నా భర్తని నా నుంచి దూరం చేసావు, దానికి కూడా నిన్ను క్షమించాను. కానీ ఈరోజు ఆస్తిని అలాగే మన కంపెనీకి ఉన్న పేరుని చెడగొట్టాలని చూస్తే మాత్రం అస్సలు ఊరుకునేది లేదు. నువ్వు చేసిన తప్పులకి నీకు ఇక్కడికిక్కడే శిక్ష వేయాలనంత కోపంగా ఉంది. కానీ కన్నయ్య బిడ్డ నీ కడుపులో పెరుగుతున్నాడన్న ఒకే ఒక్క ఉద్దేశంతో నిన్ను వదిలేస్తున్నాను అని అంటూ ఉంటే ఇక అక్షయ్ అయితే ఏం మాట్లాడుతున్నావు అవని, తిను ఇంతవరకు ఎన్నో చేసింది, తన మాటలు నమ్మి నిన్ను కూడా నేను దూరం పెట్టాను. మరి ఎన్ని తప్పులు చేసిన మనిషికి శిక్ష వేయకుండా ఇట్లా వదిలేస్తే తర్వాత వీళ్ళు ఇంతకంటే ఎక్కువ తప్పులే చేస్తారు అని అంటుంటే, ఏవండి ఆవేశపడకండి, ఇప్పుడు మనం ఆవేశపడితే తర్వాత మీ తమ్ముడు మరింత ఆవేశపరడు. పల్లవిని ఇదంతా చేసిందని తెలిస్తే కనుక ఆ మరుక్షణం కమల్ ఈ పల్లవిని చంపటానికి కూడా వెనకాడ్డు. వద్దండి, వద్దు, అన్యాయంగా మీ తమ్ముణ్ణి హంతకుణ్ణి చేయొద్దు అని చెప్పి ఇక పల్లవి అవని అయితే పల్లవి గురించి మాట్లాడుతూ అక్షయ్కి జరిగిన అన్ని నిజాల్ని చెప్తుంది. ఇక పల్లవి అయితే భయంతో వణికిపోతుంది. అక్క, నన్ను క్షమించక్క, నీ మీద కోపంతో తప్పు మీద తప్పుని చేసేశాను. నేను ఎన్ని తప్పులు చేస్తున్నానని నాకు కూడా తెలియలేదు అని చెప్పి ఇక పల్లవి అయితే అవనిని క్షమాపణ అడుగుతుంది. ఇంకా అక్షయ్, చూడు, నువ్వు ఎన్ని తప్పులు చేసినా పెద్ద మనసుతో అవని నిన్ను క్షమిస్తుంది. కానీ నువ్వు చెప్పిన మాటలకి దేవతలాంటి నా భార్యని దూరం చేసుకున్నాను. చివరికి కన్న కూతురు విషయంలో కూడా నేను తప్పు చేశాను. కన్న కూతురి మనసుని అర్థం చేసుకోలేక మొండిగా ప్రవర్తించాను. ఇదంతా ఒక విధంగా చెప్పాలంటే నీ వల్లే. నీ గురించి ఇప్పుడే ఇంట్లో అందరితో చెప్పాలనంత కోపంగా ఉంది. కానీ అవని చెప్పిన మాట వల్లే నీ గురించి ఎవ్వరికీ నిజం చెప్పలేకపోతున్నాను. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నువ్వు మా తమ్ముడితో కలిసి సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. అలాగే అందరి మనసులో మంచితనం అనే స్థానాన్ని సంపాదించుకో. ఇక అవని మీద చేసే కుట్రలు ఇంతటితో ఆపు అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే పల్లవికి బుద్ధి చెప్తాడు. పల్లవి అలాగే అలాగే బావగారు అని చెప్పి ఇక పల్లవి అయితే అక్షయ్ అలాగే అవని కాళ్ళ మీద పడబోతుంది. చూడమ్మా, నువ్వు తమ్ముడి భార్యవని వదిలేస్తున్నాను. ఇంకొకసారి నా భార్య జోలికొస్తే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి అక్షయ్ అయితే ఇక పల్లవికి చాలా గట్టి వార్నింగే ఇస్తాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్.